నూతనంగా చైర్మన్గా ఎంపికైన కోట్నాక తిరుపతికి ఘన స్వాగతం పలికిన గిరిజన వాసులు. తెలంగాణ రాష్ట్ర గిరిజన కార్పొరేషన్ కోఆపరేటివ్ డెవలప్మెంట్ చైర్మన్గా మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం మొకాసిగూడ తండాకు చెందిన గిరిజన ఆదివాసీ బిడ్డ కోట్నాక తిరుపతి చైర్మన్ హోదాలో సొంత మండలానికి వచ్చిన సందర్భంగా మండలంలోని మేదర్పేట గ్రామంలో ఆయన చిన్ననాటి మిత్రులు, కుల బాంధవులు, మహిళలు డప్పు చప్పులతో ఘన స్వాగతం పలికారు. అనంతరం మేదర్పేటలో గల మాజీ ఉప ముఖ్యమంత్రి స్వర్గీయ జేబీ నరసింహారావు విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా చైర్మన్గా ఎంపికైన వచ్చిన తిరుపతికి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు శాలువాతో, పూలదండలతో సత్కరించారు. అనంతరం గిరిజన కోఆపరేటివ్ కార్పొరేషన్ డెవలప్మెంట్ చైర్మన్ కోట్నాక తిరుపతి మీడియాతో మాట్లాడారు.
ఓకే బ్రదర్, ఇక్కడ. ఓకే.
విక్రమ్, అరే విక్కీ.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం! ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం!
జై తిరుపతన్న! తిరుపతన్న నాయకత్వం! తిరుపతన్న నాయకత్వం! జై తిరుపతన్న!
జై పిఎస్ఆర్! జై పిఎస్ఆర్! సురేఖమ్మ నాయకత్వం! జై పిఎస్ఆర్!
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన సందర్భంగా పెద్ద ఎత్తున ఆదివాసులకు అధిష్టాన నాయకులు ఎవరైతే రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే కూడా పదే పదే ఆదివాసులకు అండగా ఉంటానని చెప్పడం ఈరోజు తెలంగాణలో కూడా అది నిరూపించబడింది. ఎందుకంటే కేవలం నేనేదో మారుమూల గ్రామంలో పుట్టిన ఒక సామాన్య వ్యక్తిగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక ఉన్నత స్థానానికి, ఉన్నత పదవులు కల్పించిన మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే భట్టి విక్రమార్క గారికి, అలాగే సీతక్క గారికి, మరి ముఖ్యంగా ఏదైతే మంచిర్యాల జిల్లా ప్రాతినిధ్యం వహిస్తున్న కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు నేను ఈ స్థానంలో ఉన్నానంటే కేవలం ప్రేమ్ సాగర్ రావు గారి వల్లనే సాధ్యమైంది. ప్రతి ఒక్కరు కూడా గుర్తించుకోవాలి. ఏ కార్యకర్త అయినా ఆయనే నమ్ముకొని పనిచేస్తే ఈరోజు ఉన్నత స్థానాలకు, ఉన్నత శిఖరాలకు ఎదుగుతారని ఇది నా రూపకంగా ప్రతి ఒక్క యువకుడికి కూడా ఇది శుభసూచకమని తెలియజేస్తున్నాను. ఇంతకు ముందు ఎన్నో గవర్నమెంట్లు వచ్చినాయి, కానీ ఇక్కడ మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు ఇటువంటి పదవులు ఏ రోజు కూడా ఏ ప్రభుత్వం కూడా కల్పించలేదు. ఈ రోజు ఇక్కడ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా చెందిన కోట్నాక తిరుపతికి ఈ రోజు ఇంత పెద్ద పదవిని ఇచ్చినందుకు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఇప్పుడు ఇక్కడ నా చుట్టుపక్కల ప్రాంతాలు, నా అన్నదమ్ములు, మా అక్క చెల్లెలు ఎవరైతే ఇంత పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా వచ్చి ఈ రోజు నాకు మద్దతు తెలుపుతున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.